Hi friends, welcome to my channel. ఈరోజు బచ్చలాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు బచ్చలాకు పప్పు అండి. అందుకే బచ్చలాకు పప్పు చూపిస్తున్నాను. సూపర్గా ఉంటుందండి, కంటికి చాలా మంచిది. ఆకుకూరలు ఏవి తిన్నా కంటికి చాలా మంచిదండి. సరే, బ్యాలు కడుక్కుందాము. అరకప్పు బ్యాలు పోసినాను, నీళ్ళు పోసిన, కడిగేసి కొంచెం చింతపండు, కొంచెం పసుపు చూడండి ఇలా వేయాలి. మాది పసుపు కొమ్ములు ఆడించిన పసుపు అండి, అందుకే కొంచెం కలర్ తక్కువ ఉంది. పసుపు కొమ్ములు ఆడించినటివి. దాంట్లో ఒక పచ్చిమిర్చి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. దాంట్లో ఒక ఉల్లిగడ్డలు చూడండి అన్నీ వేసినాను. స్టవ్ వెలిగిద్దాం. తర్వాత కుక్కర్ పెడదాం. నాలుగైదు విజిల్లు రావాలండి. మా కుక్కర్ కొంచెము ఊర్లో తీసుకున్నాను, అందుకే నాలుగైదు విజిల్లు వచ్చే వరకు పెడతాను. ఐదు విజిల్లు అయితే మెత్తగా ఉడుకుతుంది. ఎసురు ఎక్కువైందండి, అందుకే పొంగుతుంది. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే బచ్చలాకు పప్పు చిన్నప్పుడు స్కూళ్ళల్లో చేస్తున్నారు. తాలింపుకు ఉల్లిగడ్డలను కోసి పెట్టుకున్నాను. పప్పు ఉడికిందండి. కొంచెం సాల్ట్ వేసి మెత్తగా ఎనుపుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఎనిగిందో. తాలింపు గింజలు నూనె పోసి తాలింపు గింజలు వేసినాను. చూడండి, ఆడించిన పసుపు అయినా బాగానే ఉంది, మరి అంత ఏం లేదనకుండా. తర్వాత బాగా వేగిందండి. పప్పులో వేసి వేడి వేడి అన్నంలో బాగా బచ్చలాకు పప్పు వేసుకొని తింటుంటే
డబ్బులు డబ్బులు అంటే నేను ఏం తేవాలి నేను? పని పోలేదమ్మా.
అమ్మ చేసినట్టే ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.